నీ గమ్యాన్ని, నీ భవిష్యత్తును నువ్వు త్వరగా చేరుకోవాలని నీకుందా? Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి నీకు ప్రభు పేరిట శుభములు కలుగునగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, Bible గ్రంథంలో ఒక అంశము యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వచనము ఇరవై ఏడో వచనము కలిపి మనం చదువుకుంటే, యేసు ప్రభు వారు నీటి మీద నడుచుకుంటూ వచ్చిన ఆ రాత్రి వారు శిష్యులు నావలో ప్రయాణం చేస్తున్నారు. కానీ గమ్యాన్ని వారు చేరుకోలేకపోతున్నారు. ఏ గమ్యమైతే వారు చేరాలో, ఏ భవిష్యత్ కాలంలోకి వారు ప్రవేశించాలో, కానీ వారు ప్రవేశించలేకపోతున్నారు. కారణం ఏంటంటే వారు వారిని ఆటంకపరుస్తున్నటువంటివి అనేకమైనటువంటి ఉన్నాయి. అందులో ప్రత్యేకంగా అలలో. దేవుని బిడ్డలారా, చాలా ప్రయాసపడుతున్నారు కానీ చేరలేకపోయారు. యేసు ప్రభువారు నీటి మీద నడుచుకుంటూ వస్తే ఆయన దాటిపోతున్నట్లు వెళ్ళిపోతున్నట్లే అనిపించింది. ముందు ఆయన్ని చూసి దెయ్యమేమో అనుకున్నారు, భయపడిపోయారు. భూతం భూతం అని భయపడ్డారు. ఆ తర్వాత ఆయన నేనే అని తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నప్పుడు ఆయనని వారు చేర్చుకున్నారు. ఇరవై ఒకటో వచనం. ఇరవై ఏడో వచనంలో వెంటనే ఆ నావ అద్దరికి చేరిపోయింది. Immediately the boat reached the other side. వెంటనే నావ అద్దరికి వెళ్ళిపోయింది. నన్ను చాలా ఆశ్చర్యపరిచింది ఈ మాట. ఆయన నీటి మీద నడిచి రావటం ఎంత విచిత్రమైనటువంటి సంఘటనో, అంత విచిత్రమైనటువంటి అద్భుతమైనటువంటి విషయమే ఈ నావ వెంటనే అద్దరికి చేరిపోవటం. కనుక Jesus Christ వారిని ఆరాధించటం, పూజించటమే కాదు, నీ జీవితంలోకి నువ్వు ఆహ్వానిస్తావా? నీ జీవితంలోకి ఆయన్ని చేర్చుకుంటావా? ఆయన రథసారథిగా నీ జీవితానికి నాయకుడిగా ఉండటానికి నువ్వు ఒప్పుకుంటావా? నాయకత్వం ఆయనకు అప్పచెప్తావా? అంటే ఆయన ఏం చెప్పితే అది చేస్తావా? అయితే నీ అబద్ధాలు ఎందుకు వదలలేకపోతున్నావు? నీ గర్వం ఎందుకు విడిచిపెట్టలేకపోతున్నావు? నేను చూపించుకోవాలన్నటువంటి విషయం ఎందుకు నువ్వు విడిచిపెట్టలేకపోతున్నావు? నీ వ్యభిచారపు చూపులు, నీ చెడుతనము, నీ దుర్మార్గపు ప్రవర్తన ఎందుకు వీడలేకపోతున్నావు? విడిచిపెట్టి ఆయన్ని నీ నావలో ఉండేటట్టు నువ్వు చేసుకున్నట్లయితే వెంటనే నీ గమ్యం అంటే ఆ గమ్యం ఏదైతే దేవుడు నీకు నిర్ణయించారో, ఏదైతే దేవుడు whatever is your destiny or whatever God has ordained you to be, దేవుడు నిన్ను ఏం చెయ్యాలనుకుంటున్నారో, ఏం చేయదలిచారో అదంతా నెరవేరుతుంది. ఎప్పుడు ఆయన్ని నావ ఎక్కాలి, నాయకత్వం నువ్వు అప్పచెప్పాలి.
దేవుని బిడ్డ, నా మట్టుకైతే ఇంచుమించు ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం నేను యేసు ప్రభుల వారిని నా రక్షకుడిగా అంగీకరించిన తర్వాత రెండు మూడు రోజులకే ఒకలాంటి వైరాగ్యం పట్టేసి ఈ లోకం నన్ను మోసగించింది, మనుషులు నన్ను మోసగించారు, ఇంకేమీ నాకు ఇంట్రెస్ట్ లేదు ఒక్క ప్రభు తప్పించి అని నా జీవితాన్ని ఆయనకు అప్పచెప్పేసుకున్నాను. ఆయన ప్రేమ కొరకు బ్రతకాలి, ఆయన నాలో ఉండాలి, నాతో ఉండాలి. దేవుని బిడ్డ, నీ ఆలోచన, నీ తలంపు ఈ ఉదయం ఏమై ఉన్నది? ఆయన చేర్చుకోవటానికి ఇష్టపడుతున్నావా? అయితే నువ్వు అందరికి చేరతావు, త్వరగా చేరతావు ఆయన లేపితే. ఆయన నీలో ఉండి ఆయన రథసారథిగా, నావికుడుగా, నాయకుడుగా నీలో ఉండి let him direct your life. నీ జీవితాన్ని ఆయన ఏ దిశలో ఆయన తీసుకెళ్లాలో నువ్వు ఆయనకు అప్పచెప్పు. తప్పకుండా నువ్వు ఆశీర్వదింపబడతావు, అనేకులకు ఆశీర్వాదకరంగా నాలాగా ఉంటావు. Yes, believe me, I have become a blessing to people. I have become a channel of blessing to people. అందుకే దేవుని బట్టి నేను గొప్పవాణ్ణని నేను చెప్పుకుంటున్నాను. నీవు కూడా ఈ గొప్పతనంలోకి రావా? Come, he wants to get into your life. నీ జీవితంలోకి ఆయన అడుగు పెట్టాలని నిర్ణయించుకుంటున్నాడు. Why don't you permit him? ఆయన్ని నువ్వు అనుమతిస్తావా నడిపించడానికి? పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దాటి వెళ్ళొద్దు, మా జీవితాలు దాటి వెళ్ళొద్దు. ఆదివారం వెంబడి ఆదివారం, శుక్రవారం వెంబడి శుక్రవారం, ఇదిగో Wait a Minute ప్రోగ్రామ్ వెంబడి Wait a Minute ప్రోగ్రామ్ ప్రతి దినము దాటిపోతున్నాయి. ఈరోజు మేము నీవు దాటి వెళ్ళవద్దు అని వద్దని, దాటి వెళ్లకుండా మా జీవితాల్లోకి అడుగు పెట్టమని, తద్వారా మమ్మల్ని నడిపించమని నిన్ను ఆహ్వానిస్తున్నాం. మా కుటుంబాల్లోకి, మా ఇళ్లల్లోకి, మా జీవితాల్లోకి అడుగుపెట్టి నడిపించు ప్రభా. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.